నమస్కారం, ఆర్టీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా మందమర్రి భారత రాష్ట్ర సమితి చెన్నూరు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం చెన్నూరు మాజీ శాసనసభ్యులు జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు బాల్కా సుమన్ అధ్యక్షతన క్యాతనపల్లిలోని స్వగృహం వద్ద చెన్నూరు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి వర్యులు నిరంజన్ రెడ్డి, దివాకర్ రావు, మాజీ ఎమ్మెల్యే పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ జిల్లా సీనియర్ నాయకులు, టీబీజీకేఎస్ నాయకులు, వార్డు అధ్యక్షులు, యువజన విద్యార్థి విభాగం నాయకులు, మహిళా నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆరు గ్యారెంటీలు ఏవైతే వంద రోజుల్లో అమలు చేస్తామని వాళ్ళు చెప్పారో వీటి నుంచి ప్రజల దృష్టిని మరల్చే కుట్రలో భాగమే రోజు మనల్ని తిట్టుడు, రోజు మనల్ని తిట్టుడు. ఎవరైనా మన కార్యకర్తలు సోషల్ మీడియాలో కొంచెం ఏమైనా వీడియోలు, వాట్సాప్లలో ఏమైనా కొన్ని కంటెంట్స్ అవో ఇవో పెడితే మనల్ని బెదిరించడానికి కేసులు పెట్టుడు, ఫోన్లు చేసి భయపెట్టించుడు. ఈ రకమైనటువంటి గూండాగిరికి, దౌర్జన్యానికి వాళ్ళు దిగుతున్నారు తప్ప ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, ప్రజలకు ఇచ్చినటువంటి గ్యారంటీలను నిలబెట్టుకునే దిశగా వాళ్ళు పనిచేస్తలేరు. ఇవన్నీ కాపీలు మీకు చేసి పంపిస్తున్నారు. రైతు భరోసా కింద ప్రతి ఏటా రైతులకు పదిహేను వేలు ఇస్తా అన్నారు, రూపాయి ఇయ్యలే. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు, రూపాయి ఇయ్యలే. క్వింటాల్ వడ్లు వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, రూపాయి ఇయ్యలే. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లులు ఎవరు కట్టద్దు, ఇందిరమ్మ రాజ్యంలో మూడు రంగుల జెండా పట్టుకొని రేవంత్ అన్న కడతారని చెప్పి మాట్లాడారు ఎన్నికలప్పుడు. నేను మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నా, చెన్నూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి చెప్పాలి, ఒక్కరు కూడా కరెంటు బిల్లులు కట్టద్దు, ఒక్కరు కూడా కరెంటు బిల్లులు కట్టద్దు చెన్నూరు నియోజకవర్గంలో. దయచేసి మీరు అందరికి చెప్పాలి, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లులు వివేకాన్న కడతారు, రేవంత్ అన్న కడతారని చెప్పాలి. మీరు ఇక్కడ నుంచి వైర్లు కట్ చేస్తే రోడ్డు మీద కూర్చోవాలి, ఏదైతే మరి తెలియాలి కదా, వైర్లు కట్ చేస్తే రోడ్డు మీద కూర్చోవాలి. ఇందిరమ్మ ఇల్లు రెండు ఈ ఇల్లు లేని వాళ్ళకు ఇంటి స్థలం మరియు ఐదు లక్షలు ఇస్తా అన్నారు, ఇది కూడా ఇంకా మొదలు పెట్టలేదు. ప్రతి నెల మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, తర్వాత ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు, ఇది కూడా మొదలు పెట్టలేదు. విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామన్నారు. మరి మన విద్యార్థులకు ఎవరికి వచ్చిందో చెన్నూరు నియోజకవర్గంలో ఒకసారి చెక్ చేయాలి. తర్వాత నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు, మనం ఇచ్చే రెండు వేల పెన్షన్ ప్రతి నెల మంచిగా ఇచ్చేది, ఇప్పటికీ అదే వస్తలేదు. పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇది గతంలో మనం ఉన్నప్పుడే చేసినాము, దాన్ని ఇప్పుడు వాళ్ళు చేసినట్టు ఏదో చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత వాళ్ళు వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటలు నిరంతర ఉచిత కరెంట్ ఇస్తామని కూడా మాట ఇచ్చారు. మొత్తం రోజుకు నాలుగు సార్లు పవర్ కట్స్ ఉంటున్నాయట. తర్వాత రెండు లక్షల రుణమాఫీ అన్నారు, మూడు లక్షల వరకు పంట రుణాలు అన్నారు, వడ్డీ లేని పంట రుణాలు. ఇట్లా అనేక రకాలైనటువంటి మోసపు హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇవాళ వాటిని నెరవేర్చకుండా మళ్ళీ మన మీద ఏమంటున్నారు, బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పులు చేసిందని మాట్లాడుతున్నారు. నేను మీకు మంచి లెక్క చెప్తా, గ్రామాల్లో కూడా మనం మాట్లాడాలి.
జైళ్ళన్నీ ఒక్క నిర్మల్ జైలు తప్పితే నేను లక్షపేట జైలుకు పోయినా. అయిన తర్వాత ఆసిఫాబాద్ జైలుకు పోయినా, ఆదిలాబాద్ జైలుకు పోయినా, ఒక్క నిర్మల్ జైలుకు తప్పితే నా ఇంట ఈ దామోదర్ రెడ్డి అయిన తర్వాత బైస ప్రభాకర్, ఇక్కడ కొట్టె నారాయణ, వీళ్ళు చాలా మంది ఉన్నారు.
ప్రజలే పశ్చాత్తాపడుతున్నారు. ఇది ఇంత పొడుగు మాట్లాడారు వీళ్ళు. వ్యవసాయానికి సంబంధించి దివాకర్రావు గారు చెప్పినట్లు ఐదు వందల బోనస్ కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, ఇట్లా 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 ఎక్కంగానే అట్లా మరుసటి నాడే అది చిట్టలు ఎగరని చెప్పిరి. ఏం లేదు. రెండు వేల పెన్షన్ కాదు, ఇప్పుడు తీసుకోవద్దు, మేము ఎక్కినాక నాలుగు వేలు వస్తున్నారు, రెండు వేలు గతి లేదు ఇవాళకి, నాలుగు వేలు దేవుడు ఏది గతి లేదు. నాలుగు వందల ఇరవై హామీలు. సరే, వాళ్ళ హామీల చిట్టా ఎంత పెద్దగా ఉందో చూసినాం. ఇవి కాక పోటీ చేసినటువంటి ప్రతి అభ్యర్థి, గెలిచినటువంటి ప్రతి అభ్యర్థి, లేదా వాళ్ళ తరఫున పోటీ చేసిన ప్రతి అభ్యర్థి ఎన్నికలలో ప్రతి నియోజకవర్గంలో వేరు వేరు హామీలు ఇచ్చారు. ఇందాక సోదరులు సుమన్ గారు చెప్పినట్లు ఇక్కడైతే ఏకంగా నలభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తానంట మహానుభావుడు. మరి ఆడికెళ్ళి తెచ్చిస్తాడు, ఏం ఉద్యోగాలు అవేం తెలియదు. మరి ఇస్తే నిజంగానే ఇస్తే నలభై ఐదు వేల ఉద్యోగాలు ఆయన ప్రామిస్ చేసినట్లే కనుక ఇస్తే మనం అందరం కూడా చేతులు ఎత్తి మొక్కుతాం. మరి ఇస్తాడా, ఏం చేస్తాడో చూద్దాం. ఇట్లా ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళు చేసినటువంటి హామీల యొక్క అమలుకు మనం ప్రజల వెంబడి ఉండి ప్రజలతోన అడిగిపియాలి, ప్రజలతోన నిలదీపియాలి. మనం ప్రజలకు అండగా ఉంటే అది సరిపోతుంది. ప్రస్తుతానికి మనం పెద్దగా ఉరుకురుకులాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన కదా హామీలు, ఆ నొప్పేందో జనానికి తెలియని అర్థం కాని కేసీఆర్ పాలనలో ఏం చేసిండ్రు? ప్రజలు ఆలోచించే కంటే మొదలే, వాళ్ళు కోరుకునే కంటే మొదలే వాళ్ళకి ఏం కావాలో ముందు చూపుతోన చేసిన మహనీయుడు కేసీఆర్. అది అర్థం చేసుకోలే కొంతమంది. ఎవడు అడిగిండా రైతు బంధు? అటువంటి ఒక సహాయం చేయమని ఏదైతే దరఖాస్తు పెట్టిండా? ఎన్నికల మేనిఫెస్టోలో మనం చెప్పినాం ఆనాడు, కొట్లాడి రాష్ట్రాన్ని సాధించిన వాళ్ళం కాబట్టి, యాభై యాభై ఐదేళ్లు ఈ ప్రాంతం నష్టపోయింది కాబట్టి రాష్ట్రం ఏర్పడితే ఏమేం చేయాలో మనకున్న కళ, మనకున్న స్వప్నం, మనకున్న ఆలోచన వాళ్ళకు ఉండాలి కాబట్టి ఆ కడుపులో దేవులాటతోనే చేసుకొచ్చిండు ఒక్కొక్క పని కేసీఆర్. కానీ ప్రజలకు ఏమైంది? అడగకుండా వరుస పెట్టి చేసుకుంటూనే పోతున్నాం, చేసుకుంటూనే పోతున్నాం, చేసుకుంటూనే పోతున్నాం. రెండు టర్ములు అయింది. పద్నాలుగు ఎన్నికలలో రాష్ట్రం తెచ్చిన పార్టీగా, రాష్ట్రం తెచ్చిన నాయకుడిగా అవకాశం ఇచ్చింది. పద్దెనిమిది వచ్చేటప్పటికి బ్రహ్మాండంగా పనిచేసిందని చెప్పి మళ్ళీ అవకాశం ఇచ్చింది. మొన్న మూడోసారికి వచ్చేటప్పటికి ఇవన్నీ చేసిండు కేసీఆర్. ఇవన్నీ ఉంటాయి. రైతు బంధుని ఎవరు తీసేయలేడు కదా, కళ్యాణ లక్ష్మిని ఎవరు తీసేయలేడు కదా, ఇంకో దాన్ని ఎవరు తీసేయలేడు కదా, ఇంకో దాన్ని ఎవరు తీసేయలేడు కదా, వీడేదో ఎక్కువ ఇస్తున్నాడు అంటున్నాడు కదా చూద్దాం అన్నట్టు జన చెవువాలేస్తుంది. అదనంగా ఏదో ఎక్కువ వస్తుంది అన్నట్లు చెవువాలేస్తుంది. దానికి తోడు రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు వచ్చే కంటే ముందు ఒక ఏడాదిన్నర రెండేళ్ల నుంచే కాంగ్రెస్ పార్టీ చాలా సిస్టమేటిక్ గా, కాంగ్రెస్ కాదు బీజేపీ కూడా, బీజేపీ దుష్ప్రచారం చేసింది మన మీద, కాంగ్రెస్ చేసింది. కానీ బీజేపీకి ఎన్నికల్లో గెలిచే శక్తి తెలంగాణలో లేదు కాబట్టి వాళ్ళు చేసిన దుష్ప్రచారం కూడా వీళ్ళే మూట కట్టుకున్నారు, వీళ్ళకే పనికొచ్చింది. ఎందుకంటే మనల్ని టార్గెట్ చేసింది కదా కాంగ్రెస్ పార్టీ. ఒక